ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సొంత ఇల్లు లేని వారికి గుడ్ న్యూస్ చెప్తున్న ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే నిన్నటి బడ్జెట్ రాష్ట్రంలో ఇల్లు లేని వారికి శుభవార్త చెప్పింది. రాబోయే 5 ఏళ్లలో 25 లక్షల ఇల్లులు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. PM Awas Yojana NTR Nagar పథకం కింద ఈ ఇళ్ల నిర్మాణం చేపట్టనుంది. ఇప్పటికే పురోగతిలో ఉన్న ఇల్లు కాకుండా అదనంగా మరో 16 లక్షల మందికి ఇవ్వనున్నట్లు తెలిపింది. ఇళ్ల నిర్మాణానికి ఈ ఏడాది 4,012 కోట్లు కేటాయించింది. 2.94 లక్షల కోట్లతో 2024-25 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేదలకు ఉచితంగా ఇళ్ల పట్టాలపై సభలో పయ్యావుల కీలక ప్రకటన చేశారు. 2029 నాటికి పేదలందరికీ ఇల్లు నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వం కంకణం కట్టుకుందని పయ్యావుల అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పథకం కింద పేదవారికి 25 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వాలని నిర్ణయించిందని ఆయన ప్రకటించారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఈ పథకం ఊతం అని ఇస్తుందన్నారు. ఇది ఫ్రెండ్స్, thanks.